Hi friends, welcome to our channel. చాలామంది మహిళలు YSR చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే క్రెడిట్ అవ్వలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో కంపల్సరిగా ఒక చక్కటి సజెషన్ అనేది మీకైతే నేను ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎండ్ వరకు చూడడానికైతే ట్రై చేయండి, స్కిప్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని ఎన్బిఎం పోర్టల్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ని అయితే నేను ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి వెబ్సైట్ అయితే వర్కింగ్లో ఉంది. సో ఫ్రెండ్స్, లింక్పై క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే విండో ఓపెన్ అవుతుంది. స్కీమ్ అనేసి అడుగుతుంది, YSR చేయూత కాబట్టి YSR చేయూత అనేసి ఇవ్వండి. అదేవిధంగా సంవత్సరం అనేది అడుగుతుంది. సంవత్సరం అనేది చాలా చక్కగా మీరైతే ఇక్కడ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబరు తప్పులు లేకుండా ఎవరైతే చేయూత పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నారో అలాంటి వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలి. అదేవిధంగా ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయిన ఆ మొబైల్ అనేది మీ దగ్గరలో ఉండాలి. సో ఫ్రెండ్స్, ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అక్కడ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. నేనైతే మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా సపోర్ట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే క్యాప్చా అడుగుతుంది. బ్లూ కలర్లోని మనకి క్యాప్చా అనేది ఇక్కడ అడుగుతుంది. ఆరు అంకీల క్యాప్చాని మనం ఎంటర్ చేయగానే ఏ విధంగా మనకి చూపిస్తుందో ఒకసారి చూడండి. చాలా చక్కటి ఈ వీడియోతోటైతే ఎవరికైతే చేయూత డబ్బులు పడలేదో అలాంటి వారందరికీ ఈ యొక్క డౌట్స్ అనేది చాలా చక్కగా ఈ వీడియోలో క్లియర్ అవుతాయి. సో ఫ్రెండ్స్, మీకు అర్థం కాకపోతే వీడియోని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ వీడియో ఇది, డౌన్లోడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఓటీపీ సెంట్ సక్సెస్ఫుల్లీ అనేసి అయితే మనకి చక్కటి ఒక కామెంట్ బాక్స్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ అనేది రావడం జరుగుతుంది, చూపిస్తాను చూడండి. నాకైతే ఓటీపీ అనేది రావడం జరిగింది. వచ్చిన ఓటీపీని అయితే నేను చాలా చక్కగా ఇక్కడ ఎంటర్ ఓటీపీపై నేనైతే ఈ ఓటీపీని అయితే ఎంటర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎంటర్ చేయడంతో మనకి చాలా చక్కటి రిజల్ట్ అనేది ఇక్కడ మనకి చూపిస్తుంది. YSR చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి పెండింగ్స్ ఉన్నాయా, సక్సెస్లో ఉన్నాయా, అదేవిధంగా ఏమైనా పేమెంట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది చాలా చక్కటి రిజల్ట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. మనం లాస్ట్లో చూసుకున్నట్టయితే పేమెంట్ మెథడ్ ఇక్కడ ఉంది చూడండి. అన్నీ సక్సెస్, బ్యాంక్ అకౌంట్స్ నెంబర్లు ఇక్కడ చాలా చక్కటి రిజల్ట్ అయితే చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడాను ఈ పథకానికి సంబంధించి మీ యొక్క డౌట్స్ అనేది క్లియర్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కంపల్సరీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.